వాళ్ళకి రక్త సంబంధీకులు కానీ బంధువులు కానీ ఎవరు లేరు your honour. They are orphans.
చార్జ్షీట్లో చాలా రాశారు మీ మీద. చదివి చూసుకున్నారా? లేకపోతే మళ్ళీ ఇక్కడ ఒకసారి మీకు చదివి వినిపించమన్నా వినిపిస్తాం.
కోర్టు అప్రూవ్డ్ ఇంటర్ప్రిటర్తో చదివి వినిపించాం your honour.
అడుగుతున్నది నిన్నా వాళ్ళనా? కోర్టు ప్రొసీజర్స్ తెలియవా నీకు?
Sorry your honour.
మీరు చెప్పండి, మీకు పూర్తిగా ఎవరన్నా చదివి వినిపించారా?
వినిపించారు సార్.
సరే, మీకు అడిగితే అటు చూస్తారేంటి? డిఫెన్స్ ఉందా లేదా? మిమ్మల్ని అడిగేది.
లేదు సార్.
శ్రీరామూర్తి గారు.
సార్.
నిందితులకు డిఫెన్స్ లేదంటున్నారు, మిమ్మల్ని అపాయింట్ చేస్తున్నాం.
Yes your honour.
Case number 402A/18, section 302 376A, accused to be remanded for 7 days.